Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టంను వెంటనే రద్దు చేయాలి. అబ్దుల్ హఫీజ్ కాస్మి, జామతే ఉలమాయే హింద్ జనగామ జిల్లా అధ్యక్షులు. కేంద్రం తీసుకొస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని భారతదేశ ముస్లిమ్స్ ఎట్టకేలకు అంగీకరించబోరని జామతే ఉలమాయే హింద్ జనగామ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హఫీజ్ కాస్మి తెలిపారు. ఇవాళ కేంద్ర వక్ఫ్ సవరణ చట్టంను వ్యతిరేకిస్తూ కలెక్టర్ కార్యాలయం ప్రజావాణి కార్యాలయంలో జనగామ జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ కు జిల్లాలోని వివిధ ముస్లిం సంఘాలతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం ద్వారా తమ ఆస్తులలో జోక్యం చేసుకోవటం తగదని, ముస్లింలు తమ ఆస్తులను దేవుని కార్యక్రమానికి అంకితం చేసిన వాటిని వక్ఫ్ అంటారని, ఇందులో ఎవరి ప్రమేయం తగదని అన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది పరంగా ప్రతి ఒక్కరికి తమ తమ ఆచార వ్యవహారాలు అనుసరించుకునే హక్కు ఉందని, భారతదేశం అంతటా ముస్లిం సమాజానికి ఎంతో ప్రాముఖ్యత కలిగిన ముస్లింలు మసీదులు, మదర్సాలు మరియు శ్మశాన వాటికలు వంటి మతపరమైన సంస్థల రక్షణ మరియు పవిత్రతకు ఈ బిల్లు తీవ్రమైన ముప్పును కలిగిస్తున్నందుకు ప్ర ప్రభుత్వం ఈ బిల్లును ఉపశమనం హరించుకోవాలని ఉపసంహరించుకోవాలని వారు కోరారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది ముస్లిం నాయకులు మరియు మేధావులు గొప్ప గొప్ప త్యాగాలు చేశారు, నాయకులు గుర్తు చేశారు. అదేవిధంగా పార్లమెంట్లో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్న ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మద్దతుగా నిలిచిన అన్ని ప్రతిపక్ష పార్టీలకు ముస్లిం సమాజం కృతజ్ఞతలు తెలుపుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం నాయకులు జమాల్ షరీఫ్ అడ్వకేట్, మౌలానా షేక్ సాబ్, మౌలానా అమానుల్లా, మసియు రెహమాన్, ఎండి సలీం, సయ్యద్ జహంగీర్, ఖాదిర్ షరీఫ్, హర్షద్ రెహమాన్, ఎండి యాకూబ్ పాషా, అజహర్, సౌలాత్, రిజ్వాన్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
అమెండ్మెంట్ బిల్లు నిరసనగా jangaon జిల్లా కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్షియల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన two thousand twenty four Waqf amendment బిల్ని తిరిగి వాపస్ తీసుకోవాలని jangaon జమేతుల్ ఉల్మా అధ్యక్షుడు మౌలానా అబ్దుల్ హఫీజ్ గారి ఆధ్వర్యంలో ముస్లింలు భారీ ఎత్తున వచ్చి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భారతదేశము అందరికీ కలిసిమెలిసి ఉండిన దేశం ఇది. మనమందరము భారతదేశంలో అన్నదమ్ముల లెక్క ఉంటున్నాము. కానీ పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పెట్టి ముస్లింల మనోభావాలను దెబ్బతీయడము ఇది మంచిది కాదు. కేంద్ర ప్రభుత్వం ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ మరియు అమిత్ షా గారు పార్లమెంట్లో పెట్టిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని తిరిగి వాపస్ తీసుకోవాలని మా యొక్క డిమాండ్. భారతదేశంలో ముస్లింలకు రక్షణ కల్పించి భారతదేశంలో ఉన్న వక్ఫ్ ఆస్తులను ముస్లింల ఆస్తుల మీద వేరే వాళ్ళు కన్నేస్తున్నారు. ఇది ఆ కాలంలో వక్ఫ్ అంటే దేవునికి ఇచ్చిన భూమి. ఆ భూమిని మేము ఇప్పటివరకు కాపాడుకున్నాము. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద కన్ను వేసింది. దాని గురించి మేము వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు మనము కలెక్టర్ ఆఫీస్లో ఈ బిల్లు వాపస్ తీసుకోవాలని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము.
जैसा कि अभी कहा गया है कि वक्फ का अमेंडमेंट बिल जो है वो हमारे लिए इंतहाई तकलीफ देह है, क्योंकि ये सिर्फ हमारी मजहबी मिल्कियत है। इसमें खानकाह हैं, दरगाहें हैं, मदारिस हैं, मसाजिद हैं, ये तमाम प्रॉपर्टीज़ हमारी वक्फ के अंदर ही शामिल हैं, कब्रिस्तान हैं, ग्रेवयार्ड्स हैं। इन तमाम चीज़ों के ऊपर अगर कानून इसकी मुखालिफ में अगर आ जाए तो बड़ी ज़द पड़ सकती है और एक नए नए तनाज़े का बाब खुल सकता है। इससे बचने और बचाने के लिए हम लोग अभी अब भी इसकी मुखालफत, पहले भी मुखालफत कर रहे थे। इसके बावजूद भी हम अपने जज्बात का मुजाहरा करने के लिए यहाँ कलेक्ट्रेट आए हैं और एक रिप्रेजेंटेशन पेश किए हैं, मेमोरेंडम पेश किए हैं। इस सिलसिले में गवर्नमेंट को अस्सी नौ नहीं इसके ऊपर ख्याल करना चाहिए, नज़र सानी करना चाहिए।
शुक्रिया, thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.